DRA Academy ఆధ్వర్యంలో కళింగ వైశ్య వనభోజనాల్లో భవ్య చిత్రలేఖన పోటీ, 2080 మందికి పైగా విద్యార్థుల సృజనాత్మకతకు ప్రశంసలు. హైదరాబాద్, నవంబర్ 9, 2025. కళా ప్రోత్సాహానికి మరో అందమైన అంకురం. ఇదే అభిప్రాయం వ్యక్తమైంది మౌంటైన్ హైట్స్ శిల్పారామం ప్రాంగణంలో జరిగిన DRA Academy నిర్వహించిన చిత్రలేఖన పోటీ సందర్భంగా. కళింగ వైశ్య వనభోజనాలు భాగంగా నిర్వహించిన కార్యక్రమానికి పిల్లలు, తల్లిదండ్రులు, సందర్శకులు విశేషంగా హాజరయ్యారు. వివిధ వయసుల విద్యార్థులు మొత్తం 280 మందికి పైగా పాల్గొని తమ ఊహాశక్తి, కళాత్మకతను రంగుల రూపంలో ఆవిష్కరించారు. ప్రకృతి, సంస్కృతి, పండుగల వంటి వైవిధ్యభరిత అంశాలతో చిత్రాలు వేస్తూ చిన్నారులు తమ ప్రతిభను చాటారు. ఈ సందర్భంగా DRA Academy స్థాపకురాలు మరియు CEO శ్రీమతి ప్రతిమా భోటు మాట్లాడుతూ, ఇంతమంది విద్యార్థులు ఇంత ఉత్సాహంగా పాల్గొనడం నిజంగా హర్షణీయం. ప్రతి చిన్నారి తనదైన శైలిలో అద్భుతంగా చిత్రాలు వేశారు. విజేతలను ఎంపిక చేయడం మా జడ్జింగ్ టీంకి చాలా కష్టమైన పనయిందని తెలిపారు. విజేతలకు జాతీయ స్థాయి చిత్రలేఖన పోటీల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పించనున్నట్లు ఆమె ప్రకటించారు. అలాగే ఈ వనభోజనాల కార్యక్రమం నిర్వహించిన కళింగ వైశ్య సంఘం నిర్వాహకులకు ఆమె కృతజ్ఞతలు తెలుపుతూ, పిల్లల ప్రతిభను నిరంతరం ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను అభినందించారు. కార్యక్రమం ముగిసిన తర్వాత పిల్లలు, తల్లిదండ్రులు ఆనందంగా పాల్గొంటూ ఒకరినొకరు అభినందించుకున్నారు. పిల్లల చేతుల్లో కళారంగాలు, తల్లిదండ్రుల హృదయాల్లో గర్వభావం. ఇలాంటి వాతావరణం మధ్య ముగిసిన ఈ పోటీ DRA అకాడమీకి మరొక విజయవంతమైన అధ్యాయంగా నిలిచింది.
అన్ని రెడీగా ఉంటాయి. Thank you so much madam. మీకు ఆల్రెడీ ఫుల్ హైప్ వచ్చింది. సో ఒక రెండు లైన్లు అదే వదిలితే ఇలా పట్టుకోవడానికి రెడీగా ఉంది. అలాగే ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి మేడంకి. దోమలు లేవు ఇక్కడ.
ఉత్సాహికులు ఎవరైనా ఉంటే వెళ్ళవచ్చు. పిల్లలకి, లేడీస్ కి, అందరికీ కూడా సెపరేట్ సెపరేట్ గా.
రామకృష్ణ గారు, మా కమిటీ మొత్తం తరఫున మీకు పెద్ద నమస్కారం. వాళ్ళు అంత కష్టపడి తెచ్చినందుకు మనం దాన్ని అరేంజ్ చేసుకుంటాం. తర్వాత తంబోలా టికెట్లు చివరి 15.
తెలంగాణ కళింగ వైశ్య పిక్నిక్ లో డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Totally I think 250 students దాకా పార్టిసిపేట్ చేశారు. Very happy. ఇంకో 4 ఓ క్లాక్ కి మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తాము. అందరూ పిల్లలు చాలా యాక్టివ్ గా, హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు. So happy for that.
అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఎవరైనా ఇద్దరు ఒక డైలాగ్ చెప్తే వాళ్ళకి
యాక్చువల్ పిక్నిక్ అంటే నార్మల్ గా కాంపిటీషన్స్ ఉంటాయి, బట్ ఎవరు డ్రాయింగ్ కాంపిటీషన్ అనేది కండక్ట్ చేయరు.
నాగేశ్వరరావు గారు లాగా ఎవరిలాగా చెప్పాలి?
మనం ఏంటంటే మన కమ్యూనిటీలో ఉండే వాళ్ళ టాలెంట్ కూడా బయటికి తీసుకొద్దామనే ఉద్దేశంతో కాంపిటీషన్ అయితే కండక్ట్ చేస్తాం.
ఏదో
ప్రైజెస్ కూడా ఇస్తాం, స్పెషల్ ఆఫర్స్ కూడా వాళ్ళకి ఇన్స్టిట్యూట్ తరఫు నుండి ఇస్తాము.
బి జగన్నాథ స్వామి గారు
4 o'clock అయితే అనౌన్స్ చేస్తాం.
బి జగన్నాథ స్వామి గారు
250 మంది పార్టిసిపేట్ చేస్తారు.
సూపర్ లేడీస్ ఎక్కడ ఉన్నారు?
ఎవరైతే participants లో విన్ అవుతారో వాళ్ళకి స్పెషల్ గా మేము నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా ట్రైన్ చేసి పంపిద్దామనే ఒక ఇది కూడా ఉంది.
Super madam, thank you so much.
మేము అది కూడా చెప్తాం.
ఉన్నాయి కాబట్టి ఏది అయిపోదు. కాస్త కాస్త శాంతంగా ప్రశాంతంగా క్యూ పద్ధతిలో వెళ్దాం. సో భోజనాలు అందరికీ ఉన్నాయి, ఏం పర్వాలేదు. సో ఇప్పుడు మొదటిగా మన ప్రతిభా పురస్కారాలు అందుకునే స్టూడెంట్స్ పేర్లు చెప్తున్న వాళ్ళందరూ ఇక్కడ రావాలి.
కొంచెం నిశ్శబ్దం పాటించాలి అందరూ. Just please, everybody, whole team is here. The entire team's effort is only there on the ground level. Kindly accept our efforts and try to and success. If you help only, things will happen. Otherwise things will not happen. కొంచెం నిశ్శబ్దం పాటించాలి అందరూ. Just please, everybody, whole team is here. The entire team's effort is only there on the ground level. Kindly accept our efforts and try to and success. If you help only, things will happen. Otherwise things will not happen. ఇప్పుడు ఇది మనము ఎక్కడి నుంచో
వైజాగ్ ఇంతవరకు నేను పిక్నిక్స్ అన్నిటికీ జనరల్ గా అటెండ్ అవుతుంటాను. ఇంతవరకు ఎప్పుడు కూడా హైదరాబాద్ పిక్నిక్ అటెండ్ అవ్వలేదు. ఎప్పటి నుంచో అటెండ్ అవ్వాలని కోరిక ఈ రోజు నాకు తీరింది. ఇక్కడ రాగానే అసలు ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ పీపుల్ కానీ, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కానీ ఇదంతా చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇక్కడ అందరూ కూడా గ్యాదరింగ్ ఒకే దగ్గర హైదరాబాద్ లో ఇంతమంది మన వైశ్యాస్ ఇలా కనిపించేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. మెయిన్ ఇలాగే ఈ పిక్నిక్ లో మాకు ఈ అవకాశం కల్పించిన మన తెలంగాణ కళింగ వైశ్య కమ్యూనిటీ మెంబర్స్ సోమేశ్వరరావు గారు అండ్ టీం మొత్తం అందరూ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్. మేము ఎప్పుడు కూడా వైశ్యరాజ్ జ్యువెలర్స్ ఎప్పుడు కూడా అన్నిటికీ ముందుగానే ఉంటుంది. ప్లస్ మేము ఈసారి ఈ పిక్నిక్ అటెండ్ అవ్వడానికి ముఖ్య కారణం, ప్లస్ మనం ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడు మనం ఎందుకు వచ్చామంటే, ఓపెన్ గా చెప్పాలంటే హైదరాబాద్ లో ఫస్ట్ బ్రాంచ్ తెలంగాణలోని మన వైశ్యరాజ్ జ్యువెలర్స్ కి 16వ బ్రాంచ్ కింద ఒక 1 మంత్ లో వైశ్యరాజ్ జ్యువెలర్స్ సోమాజిగూడలో ఓపెన్ అవుతుంది.
మనకి మన వైశ్య కమ్యూనిటీకి యాక్చువల్ గా వైశ్యరాజ్ జ్యువెలర్స్ మన ఇంటి పేరుతో పెట్టడంతో మనం వైశ్యరాజ్ జ్యువెలర్స్ 2018లో ఆ వైజాగ్ లో పెట్టినప్పుడు మన కమ్యూనిటీ 100కి 100% బ్యాక్ బోన్ లో నిలబడింది. మన కమ్యూనిటీకి ఎప్పుడు కూడా వైశ్యరాజ్ జ్యువెలర్స్ ఎప్పుడు కూడా వైశ్యరాజ్ ఫ్యామిలీ అందరూ కూడా రుణపడి ఉంటది. అలాగే ఫస్ట్ టైం తెలంగాణలో కూడా అడుగు పెడుతున్నాం. ఇక్కడ కూడా సేమ్ మన కమ్యూనిటీ అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఇది వైశ్యరాజ్ జ్యువెలర్స్ సోమాజిగూడ నడిబొడ్డులో పెడుతున్నాం, అన్ని కార్పొరేట్స్ మధ్యలో పెడుతున్నాం. మనం పెట్టడం కూడా ఎలా ఉంటది అంటే ప్రతి ఒక్కరు కూడా ఇది మనది, ఇది మన వైశ్యరాజ్ జ్యువెలర్స్ హైదరాబాద్ లో మన వాళ్ళు పెడుతున్నాం అంటే ప్రతి ఒక్కరు అది మనదనే సాటిస్ఫాక్షన్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా మన కమ్యూనిటీలో ఇంత మంచి షాపు ఇంత గ్రాండ్ గా పెడుతున్నారని ప్రతి కళింగ వైశ్యుడు కూడా తలెత్తుకునే విధంగా మీకు ఓపెనింగ్ నుంచి కానీ షోరూమ్ కానీ అన్ని కూడా చాలా the best అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు మన కమ్యూనిటీ పరంగా ఒక స్పెషలైజ్డ్ ఆఫరు ఒక స్పెషల్ గా డిజైన్ చేస్తున్నాం. అది కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇవన్నిటికన్నా మెయిన్ మీ అందరూ కూడా మన హైదరాబాద్ లో ప్రతి ఒక్కరు కూడా వైశ్యరాజ్ జ్యువెలర్స్ ఎంత సక్సెస్ అవ్వాలి అని నేను కోరుకుంటున్నానంటే మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని ప్రతి కళింగ వైశ్యులు కూడా ఇక్కడ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లోని ప్రతి ఒక్క బిజినెస్ లోని బిజినెస్ మనం పెట్టాలి. మనం కూడా మన కమ్యూనిటీ మనకి అండదండలు ఉన్నాయి, మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం, మన సపోర్ట్ అంత స్ట్రాంగ్ గా ఉంటది అని ప్రూవ్ చేసే విధంగా మీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ ఇంత మంచి పిక్నిక్ కి ఈ హైదరాబాద్ ఇలా రావడం నాకు ఇంతలా సపోర్ట్ చేసిన మన సోమేశ్వరరావు గారు, రమేష్ గారు and total entire community committee members అందరు కూడా once again thank you very much. ఎప్పుడు ఏది అవసరం ఉన్నా సరే మేము అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా మన కమ్యూనిటీకి ఎప్పుడు సపోర్ట్ గానే ఉంటామని మరోసారి నేను చెప్తున్నాను సభాముఖంగా. Once again thank you very much అండి.
అనుకున్నప్పటికీ 1500 నుంచి 1600 మంది అయ్యారు. అయినా ఏమీ పర్వాలేదు, అందరికీ అన్నీ అందుతాయి. అందరూ డిసిప్లైన్డ్ గా వాళ్ళు చెప్పిన విధంగా లైన్ లో ఉండి అందుకుంటే అన్ని అందుతాయి, అన్ని ఉన్నాయి, ఏమీ కొరత లేదు. కావలసినంత తయారు చేశారు. కాకపోయినా పక్కనే మనకి కిచెన్ కూడా పక్కనే ఉంది, ఏమీ ఇబ్బంది లేదు, అన్ని అందుతాయి. కొంచెము మనశ్శాంతిగా రోజువారీ మాట్లాడుకున్న.
సౌండ్ సిస్టమ్ కరెక్ట్ గా లేని కారణంగా ప్రెసిడెంట్ గారు స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. వెనకున్న వాళ్ళందరికీ dais and continue your speech sir, please.
పెట్టాలి, అప్పుడు కానీ అర్థం కాదు. Okay okay, thank you, thank you, thank you so much, thank you so much. Mohan.
Association. So మన ప్రెసిడెంట్ గారు మాట్లాడబోతున్నారు కాబట్టి ఈ టోటల్ టీం దానికి ఒక మన లీడర్ ఉన్నారు, ఇప్పుడు ఆయన మాట్లాడతారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి కదా ఎవ్రీవన్. లాస్ట్ వరకు వినిపిస్తుందా? లాస్ట్ బెంచర్స్ హాయ్, గట్టిగా క్లాప్స్ కొట్టాలి సార్. Yes sir.
Participate చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
5, 4. ఎక్కువ ఉంగరాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఆయన మంచిగా చేసి పెట్టుకొని ఎవరో స్పీడ్ గా వస్తున్నారు సార్, రండి తొందరగా రండి.
ఓకే, ఏం చదువుకుంటారు మీ అమ్మాయి ఏం స్టడీ ఏం చదువుతుంది?
మీ ఉంగరం ఎక్కువ కనిపిస్తున్నారు సార్, నాకు కనిపిస్తున్నారు.
ఓకే, డ్రాయింగ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసింది కదా, ప్రైజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా?
పాపం రోజు మధ్యలో వస్తున్నారు.
ఓకే, ఏమి ఇచ్చారు డ్రాయింగ్?
ఇక్కడికి వచ్చాక ఓపెన్ మీకు ఇస్తాం, దాంట్లో ఒక ఉంగరం మాకు ఇవ్వాలి.
డ్రాయింగ్ ఏమి వేశారు? డ్రాయింగ్.
సేవ్ నేచర్ గురించి.
ఓకే, ఫ్యూచర్ లో డ్రాయింగ్ టీచర్ అవ్వాలా?
చూద్దాం. సార్ వచ్చారు, సార్ వచ్చారు. Come on, stage మీద వచ్చారు.
ఫ్యూచర్ లో ఏం అవ్వాలి?
ఓకే, మినిమం.
ఓకే
First category UKG and LKG వాళ్ళందరూ డ్రాయింగ్ షీట్ ప్రొవైడ్ చేసాం కదా, దాంట్లో కలరింగ్ చేయాలి. అండ్ కేటగిరీ 2 వచ్చేసి first standard to fourth grade ఉంటుంది, డ్రీమ్ హౌస్ డ్రా చేయాలి. అండ్ ఫిఫ్త్ అండ్ సిక్స్త్ గ్రేడ్ వచ్చేసి fourth to sixth flower garden, first and third class dream house,
Family photo ఉందండి మా బావ దగ్గర.
seventh and ninth topic picnic, and 10th and above students వచ్చేసి సేవ్ నేచర్ థీమ్ మీద డ్రా చేయాల్సి ఉంటుంది. అందరు participants back side number, class and phone number కంపల్సరీగా రాయాలండి. అప్పుడే మేము జడ్జ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. క్లాస్ కంపల్సరీగా మెన్షన్ చేయండి. Thank you.
ఇది Hyderabad School of Banking and Finance అని ఉందండి. హైదరాబాద్ లో 2 ఏళ్ల నుంచి పెట్టాము. మా ప్రైమరీ ఆబ్జెక్టివ్ యంగ్స్టర్స్ ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసి వస్తారో వాళ్ళకి సరైన స్కిల్లింగ్ లేదు ఉద్యోగాలు రావడానికి. అందుకని మేము బ్యాంకర్స్ ఒక నలుగురు బ్యాంకర్స్ ని కలిసి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి వాళ్ళకు ఒక 1 మంత్ కోర్స్ ఇస్తున్నాము. అమీర్పేటలో మా ఇన్స్టిట్యూట్ ఉంది మైత్రివనంలో. ఒక 30 రోజులు జాబ్ రెడీ ట్రైనింగ్ లాంటిది ఇస్తున్నాము. ఇచ్చి వాళ్ళకి banking, financial services, insurance sector లో ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు యూత్ కి. వాళ్ళు చదివిన చదువులకి ఉద్యోగాలు రావట్లేదు. సో ఆ ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాము ఈ ఇన్స్టిట్యూట్ ని. ఇప్పటి వరకు 250 మంది స్టూడెంట్స్ కి ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు కూడా ఇప్పించామండి.
సార్, ఎక్కడెక్కడ కంపెనీ వాళ్ళు జాబ్లు?
అవి అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అండి. అంటే బ్యాంకులు చూసుకుంటే యాక్సిస్ బ్యాంకు, హెచ్డిఎఫ్సి బ్యాంకు, తర్వాత కోటక్ మహీంద్రా బ్యాంకు, ఇలాంటి ప్రైవేట్ బ్యాంకులు. ఫైనాన్షియల్ సర్వీసెస్ అంటే state bank of India, SBI life అలాంటివి. ఇన్సూరెన్స్ కంపెనీస్ అంటే మ్యాక్స్ లైఫ్, ఇలాంటి వాటిలో మా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు.
హెచ్ఎస్బిసి అంటే వరల్డ్ వైడ్ గా?
లేదు, అది హెచ్ఎస్బిఎఫ్ అండి. ఇది హైదరాబాద్ School of Banking and Finance.
Okay okay sir, ఇప్పుడు నిరుద్యోగులు కానీ అలాంటి వాళ్ళు మీకు అప్రోచ్ అవ్వాలంటే ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
అంటే మాది ఇన్స్టిట్యూట్ అమీర్పేటలో ఉంది ఫిజికల్ది. మా ఇన్స్టిట్యూట్ కి వచ్చినా పర్లేదు, లేదా నా నెంబర్ ఇస్తాను. నా నెంబర్కి కూడా మీరు ఎవరైనా ఇన్స్టిట్యూట్ లో అదే ట్రైనింగ్ కి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఫోన్ చేయొచ్చు. నా నెంబరు 8297888773. నా పేరు రామకృష్ణ. సో ఎవరైనా స్టూడెంట్ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రావచ్చు.
అమీర్పేటలో ఆదిత్య లేవా లేదంటే?
లేదు, అమీర్పేటలో మైత్రివనంలో ఉందండి. మైత్రివనంలో 307. కానీ స్టూడెంట్ ఏజ్ 26 ఏళ్ళ లోపు ఉండాలి. ఎందుకంటే బ్యాంకుల్లో వాటిల్లో 26 ఏళ్ల లోపే తీసుకుంటారు. ఫ్రెషర్ అయినా పర్లేదు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు.
ఎన్ని ఇయర్స్ స్టార్ట్ అయ్యి?
2 ఏళ్ళు అయిందండి. 2023లో స్టార్ట్ చేశాము. 150 మంది కంటే ఎక్కువగా మేము ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పించాం.
మీ పేరు సార్?
నా పేరు రామకృష్ణ అండి. నాదే ఈ కంపెనీ. నేను బ్యాంకింగ్ రంగంలో 30 ఏళ్ళు పనిచేసి రిజైన్ చేసి ఇది స్టార్ట్ చేశాను. Thank you very much అండి.
మా హెచ్ఎస్ఎస్ ఇన్ఫ్రా హరితవనం, రిషివనం రెండు ప్రాజెక్టుల వారు కలిపి ఇక్కడ తంబోలా కార్యక్రమంలో మొదట ప్రైజ్ కోసం మా రిషివనంలో 121 గజాల ఫామ్ ప్లాట్ ని ఫస్ట్ ప్రైజ్ గా ఇస్తున్నాం.
చేయకూడదు, ఉపవాసం చేయకూడదు, మనం రోజు మాట్లాడకూడదు, కవర్లో కానీ పర్సు తీసుకోవాలి. ఒకవేళ ఇంట్లో మర్చిపోతే మాత్రం ఆఫీసులో కానీ మీరు ఎక్కడ గుర్తుంటుందే ఏ రోజు మాత్రమే తెలిసిన తప్ప షుగర్ బీపీ మాత్రం ఉంచుకోవద్దు.
సో ఈ రిషివనం అనేది హరితవనం అనే మెయిన్ ప్రాజెక్ట్ కి 8 కిలోమీటర్ దూరంలో ఉంది.
బ్యాంక్ అప్పు ఎలా పెరిగిపోతుందో ఉన్నారు.
మా హరితవనంలో డెవలప్మెంట్స్ ఏంటంటే 30 feet road main road, 20 feet road internal road, ప్రతి చెట్టుకి ప్రతి ప్లాట్ కి నెంబరింగ్, తర్వాత African mahogany plantation, Taiwan pink guava plantation, mango plantation, ఈ మూడు రకాల ప్లాంటేషన్ ఉంటాయి.
షుగర్ చాలా మంది కొంతమంది తింటారు, రాత్రి అన్నం ఉంటారు, అన్నం తినకూడదు. ఆల్రెడీ బీపీ ఎక్కువ తింటాం. షుగర్ బీపీ ఉన్నోడు ఆలోచించి తినాలి. శుభ్రంగా తిన్నప్పుడు ఆలోచించి తినాలి, ఆలోచించి తగ్గించాలి, మానేయాలి.
దీంతో పాటు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళ పేరు మీద బోర్డు పెడుతున్నాము.
షుగర్ షుగర్ పేషెంట్స్ మాత్రం ప్రతి వారం టెస్ట్ చేసుకోవాలి.
తర్వాత వచ్చేసరికి ఎమ్యూనిటీస్ వచ్చేసరికి farm house, swimming pool, children play area, తర్వాత గోశాల,
ఎంతో మందికి లిపిడ్ ప్రాబ్లం వస్తుంది. మనం టెస్ట్ చేయించుకోవాలి, test చేసుకోవాలి. next మినిమం 20 నిమిషాలు 20 నిమిషాలు నడవాలి, ధ్యానం చేయాలి, మౌనం పాటించాలి.
బుద్ధా స్టాచ్యూ, రెయిన్ డాన్సింగ్ ఇవన్నీ ఉంటాయి. రిషివనంలో ప్లాట్ కొన్న ఓనర్లకు కూడా హరితవనంలో ఫెసిలిటీస్
మౌనం శిక్ష కాదు. రోజు మౌనం పాటించాలి. మౌనం పాటించాలి.
తీసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
తినపడుతుంది. స్థిరపడితే ధ్యానంలోకి వస్తారు.
తర్వాత వచ్చేసరికి ఈ ఫామ్ ల్యాండ్ వల్ల ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే మూడు రకాల ప్రభుత్వ పథకాలు ఎలిజిబుల్ అవుతాయి.
చిన్నపిల్లల చేత ఉపవాసం వేయించండి. రోజు ఉపవాసం వేస్తే శరీరం గట్టిపడుతుంది.
ఒకటి రైతు బంధు, రైతు బీమా, కిసాన్ వికాస్, కిసాన్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది.
ఉపవాసం వస్తుంది చూడండి, చాలా చిన్న విషయం కానీ శరీరం గట్టిపడుతుంది.
తర్వాత వచ్చేసరికి మీకు
వజ్రంలో అయినా శరీరం ఎక్కువ చాలా సింపుల్.
సార్, హరితవనం ఎన్ని ఎకరాలు
40 ఎకరాలండి.
ఎక్కడ సార్ ఈ ల్యాండ్?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్, బీదర్ హైవేకి ఆనుకొని ఉంది. నాగలగిద్ద అనే మండల్ హెడ్ క్వార్టర్ లో పోలీస్ స్టేషన్ పక్కన ఉంది. మా ల్యాండ్ నుంచి పోలీస్ స్టేషన్ కి 500 మీటర్లు.
మీరు గుంటల్లాగా అమ్ముతున్నారా?
తర్వాత గుంట లెక్క అండి.
ఎట్లా అమ్ముతున్నారు? ఒక గుంటకి ఎంతగా అమ్ముతున్నారు?
గుంట అనేది హరితవనంలో ఒక గుంట 2,40,000 రూపాయలు ఉంది. ఒక గుంట 1,20,000 రూపాయలు ఉంది. ఒక గుంట 3,30,000 ఉంది. డిపెండ్స్ ఆన్ ఎవరి ఎవరి బడ్జెట్ పెట్టి వాళ్ళకి అమ్ముతాం.
ఓకే, మీరు కస్టమర్ కేర్ ఏమన్నా నెంబర్ చెప్తారా?
కస్టమర్ కి
కస్టమర్ కేర్ ఏమైనా మీరు అప్రోచ్ అవ్వాలంటే కాంటాక్ట్ నెంబర్.
Contact number 9515222489.
Okay, మనకు ఏ హైవే నుంచి ఎంత డిస్టెన్స్?
హైవే నుంచి, నాందేడ్ హైవే నుంచి 25 కిలోమీటర్లు, ముంబై హైవే నుంచి 25 కిలోమీటర్లు, మూడు పట్టణాలకి మధ్యలో ఉంది. నారాయణఖేడ్ నుంచి 11 కిలోమీటర్లు, బీదర్ నుంచి 15 కిలోమీటర్లు, బీదర్ ముందే ఉంటుంది. తర్వాత జహీరాబాద్ 25 కిలోమీటర్లు. రెండు హైవేలు కనెక్టివిటీ, ఒక నాందేడ్ హైవే కనెక్టివిటీ, ఒకటి ముంబై హైవే కనెక్టివిటీ.
ఓకే, ఇది తీసుకున్న ల్యాండ్ తీసుకున్న వాళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయి అక్కడ?
చెప్పాను కదా సార్, మా ప్లాంటేషన్ ఉంటుంది, రెండు రకాల ప్లాంటేషన్. తర్వాత వచ్చేసరికి ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మీకు చెప్పాను కదా, swimming pool, children play area, farm house and Buddha statue and ఇది మన rain dancing.
Nearest చేసే డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి?
Nearest place NIMZ, National Institute of Manufacturing Zone అని చెప్పి గవర్నమెంట్ the పెద్ద ప్రాజెక్ట్ మనకి 11 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది అది మా ప్రాజెక్ట్ అండి.
ఇది ప్రాజెక్ట్.